గారి మీద ఆల్రెడీ ప్రేమ ఎక్కువ అయిపోయింది.
రేపు తింటారు ఇంకా.
మాట్లాడుకో నెమ్మదిగా.
నేనే ఇట్లా కనిపించినా.
వీళ్ళిద్దరిలో ఎవరు ముందుగా ఫినిష్ చేస్తారని మీకు అనిపిస్తోంది?
మీరు మీరు మనకు టెంప్టింగ్ ఐటమ్లు పెట్టి ఎవరు ఫస్ట్ ఫినిష్ చేస్తారంటే మాకు
మొత్తం
చెప్పండి బిగ్ బాస్. టూ మినిట్స్ లో అయిపోయింది.
Two minutes.
Big boss అది చాలా ఎక్కువ ఉంది బిగ్ బాస్.
Last ten minutes.
Psycho అయిపోతుందిరా.
ఏం లస్సీ అది పాలా?
అక్క వాటర్.
సైకిల్.
లస్సీయా పాలా అది? వాటర్ తాగు ఫస్ట్, వాటర్ తాగు ఫస్ట్, అది తాగకు.
మసాలా.
ఇరికిపోద్ది.
కమాన్.
రోటీ బిర్యానీ లాస్ట్ అయిపోయింది ఇంకా. ఓన్లీ ఫైవ్ బౌల్స్ ఫినిష్.
ఎవరో ఒకరు ఫినిష్ చేయండి బాబు.
ఏంట్రా ఇది? కాదు, మణికంఠ ఒకటి ఫినిష్ చేయండి రా బాబు.
చాలా టైం ఉంది.
మా ఇంకా ఫైవ్ మినిట్స్ కూడా కాదు.
చాలా time.
Ten ten minutes, ten fifteen minutes అయింది.
బిగ్ బాస్ టైం ఎంత అని చెప్పరా కొంచెం.
మనకు కావాలి విన్నారు, లేదనట్లేదు. ఆ ప్రెషర్ ఎందుకు పెట్టాలా? టెన్ మినిట్స్ అయింది, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది.
అలా ఊరికే.
జాగ్రత్తగా, మెల్లగా మోటివేషన్ చేయడం కాదు.
పర్లేదు, డైనింగ్ టేబుల్ మీద కొంచెం పడేసినా మేము అడ్జస్ట్ చేస్తాం.
అంటే
కొంచెం
డస్ట్బిన్ ఉంది ఇక్కడ. ప్రొఫెషనల్.
యాక్చువల్లీ నన్నే
సోనియా, టైం కావాలా?
Please sir.
నలభై నిమిషాలు అయ్యాక నేనే చెప్తాను.
అబ్బా. శేఖర్ గారు జోక్స్.
కాదు, ఈ రోజు మమ్మల్ని ఆడుకోవాలని ఫిక్స్ అయ్యిండు బిగ్ బాస్.
శేఖర్ గారు
గట్టి ఫిక్స్ అయ్యిండు.
వాష్రూమ్ వెళ్ళొస్తాను.
కదా. Come on Nabeel.
మిగతా వాళ్ళంతా సోఫాలో కూర్చోండి.
చాలా టైం తర్వాత ఇది. అది తిని ఏదైనా వెళ్ళాలా?
వెటగాడు, కమాన్.
నువ్వు పాపం పర్సనల్ చూసి పంపించేసావు కదా.
ఏంటి ఏ ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయింది రా, ఎంజాయ్.
ఇంకా వన్ మంత్ చికెన్ దొరకదు, తినండి. ఇదే లాస్ట్ చికెన్ లైఫ్ లో. మూడు నెలలు చికెన్ దొరకదు.
చికెన్ అక్కడ ఉన్న ఐటమ్ ఏమి దొరకవు.
ఇదే లాస్ట్ నాన్ వెజ్ అనుకోండి.
స్టఫ్ చేసుకోకు, స్టఫ్ చేసుకోకు, ఒక్కొక్కటిగా తిను.
టూ మినిట్స్ తీసుకో. టెన్ మినిట్స్ కూడా కాలేదు. We have ample time.
Naveen, try ఆ నూడిల్స్. మైక్ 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 దానిలో కారం ఉండదు. లేకపోతే ఒక్క స్పూన్ కర్డ్ రైస్ తిను. కారం
చాలా ఉన్నాయి. You can do it, you're doing good. You're doing great.
Is it okay? Soup soup.
Last లో పెట్టుకో. ఆ చిన్న లాస్ట్ లో పెట్టుకో. మెయిన్ మెయిన్ కనిపించింది తిను, రోటీస్ అంతా లాస్ట్ లో పెట్టినాను.
మణికంఠ, ఒక పాట పాడండి.
బిగ్ బాస్ ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిదో, ఆనాడం ఏనాడు కలిసెను ఆనాడు.
శాబాష్ నవీన్.
లా, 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 లా. ఏ ముద్దు ఏమో విదన్నది, ఏ పొద్దు రాసున్నది, ఏ ముప్పు ఏ నీడనన్నది, ఏ
నవీన్, ఏమైనా పెద్ద పెద్దది ఉంటే అది తినేసి నీకు అట్లీస్ట్ ఖాళీ అయిపోయిందనే మోటివేషన్.
శృంగార లీలలు కన్నుల్లో రంగేలి ఎరగను ఆకాశం.
బట్ తింటూ ఉన్నప్పుడు అది చూస్తూ ఉండదు.
సూపర్. సార్, నీకు ఏది ఈజీ అనిపిస్తే స్టార్ట్ చేయి. హెవీ అంతా లాస్ట్ లో పెట్టేసాను.
ఒక టెన్ మినిట్స్ తీసుకొని తినొచ్చు ఈజీగా.
అసలు
నన్ను చూడు, నన్ను చూడు.
అందరిని కొట్టు.
ఆ,
కామ్ డౌన్, బ్రీత్. తినిన తర్వాత బ్రీత్ చేయి. అలా వెంట వెంటనే తోయకు.
ఇంకా టైం చాలా ఉంది, కొంచెం బ్రేక్ తీసుకొని చేయండి.
సోనియా, రెండవ ఎకం చెప్తూ భోజనం చేయండి.
Sir, please sir. Two one are two, two two are four, two three are six, two four, two four are eight, two five are ten, two six are twelve, two seven are fourteen, two two eight are sixteen, two nine are eighteen. Done.